భారతదేశ అభివృద్ధికి మూల స్తంభంగా నిలుస్తున్న వికసిత భారత్ అమృత్ కాలను ముందుకు తీసుకెళ్తూ మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల సుపరిపాలన పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జరుగుతున్న పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా నేడు ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది లక్ష్మీనగర్ మండలంలోని అడ్డగుంటపల్లి యాబై డివిజన్ పరిధిలో లక్ష్మీనగర్ మండల పర్యావరణ పరిరక్షణ సమితి కన్వీనర్ శిలారపు కల్యాణ నాయకత్వంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించబడింది ప్రకృతిని రక్షించడమే మన భవిష్యత్ తరాలకు ఆశాజ్యోతి అన్న దృక్పథంతో స్థానిక నాయకులు ప్రజలు ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు మనకి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి హాజరై స్వయంగా మొక్కలు నాటారు ఆమె మాట్లాడారు ప్రధానమంత్రి ప్రారంభించిన కార్యక్రమం అనేది అమ్మ పట్ల ప్రేమను ప్రకృతి పట్ల బాధ్యతను వ్యక్తపరిచే ఒక అద్భుతమైన ఆలోచన అన్నారు ప్రతి ఒక్కరు తమ తల్లి పేరుతో ఒక మొక్క నాటడం ద్వారా తల్లిని గౌరవించడమే కాకుండా భూమిని కాపాడే గోప బాధ్యతను నిర్వర్తించగలరని తెలిపారు ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ముసుగుల భాస్కర్ రెడ్డి కోడూరి రమేష్ పిడుగు కృష్ణ మరియు లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు ఊరగొండ అపర్ణ వాసవీ క్లబ్ నిర్వాహకులు రమేష్ కుక్కడపు మురళి విష్ణువర్ధన్ రెడ్డి అందే రాజ్ కుమార్ దాసరి సుమలత జకుల ఐలయ గజ్జల భాస్కర్ మాద్రబోయిన రాకేష్ దండు సాయి పవన్ కూర్మ అరుంధతి జక్కన బాలు గుంపుల వంశీ గంధం అజయ్ మహేష్ తదితరులు పాల్గొన్నారు జై శ్రీరామ్ జై శ్రీరామ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి అభివృద్ధి దిశలో ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోతూ పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు హృదయపూర్వకంగా ప్రజలకి పార్టీ నాయకులకి కార్యకర్తలకి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ పర్యావరణ పరిరక్షణలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ముందుంటది పార్టీ యొక్క పిలుపు మేరకి ఏక్ పేడ్ మాకేనాం అమ్మ పేరుతో ప్రతి ఒక్కరు కూడా మొక్కను నాటాలి ఈ పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలని ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడం రామగుండం నియోజకవర్గంలో లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు అపర్ణ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరంగా భావిస్తూ పార్టీ నాయకులు పెద్దలు కోడూరు రమేష్ గారు పిడు కృష్ణ గారు ముస్కుల భాస్కర్ రెడ్డి గారు అందే రాజ్ కుమార్ గారు రాకేష్ పవన్ కళ్యాణ్ బాలు ఇంకా చాలామంది మిత్రులు మహిళా సోదరిమన్లు బూత్ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాం ఎందుకంటే మారుతున్నటువంటి ఈ కాలానికి అనుగుణంగా ఇవాళ టెక్నాలజీ వైపు ప్రజలంతా కూడా పరుగులు పెడతా ఉన్నారు మరి విపరీతమైనటువంటి ఈ కాలుష్య కూరల్లో మనం చిక్కుకోకుండా అందరం కూడా విరివిగా మొక్కలు నాటాల్సినటువంటి అవసరం ఉంది మరి ఇవాళ ఇప్పుడు సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి అందరూ మొక్కలు నాటుతూ ఇందులో మీరంతా కూడా భాగస్వాములు కావాలని ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాం ముఖ్యంగా ఇవాళ ప్రజలందరూ నరేంద్ర మోడీ గారి ఈ దేశ ప్రధానిగా అయిన తర్వాత ఈ దేశంలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు ఇవాళ అబద్దాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ చెప్పినై చెప్పినట్టుగా ప్రజలకి అందిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒకవైపు ఇవాళ ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మనం తినేటువంటి సన్న బియ్యం దగ్గర నుండి ఇవాళ అనేకమైనటువంటి సంక్షేమ పథకాలని ఇవాళ భారత ప్రభుత్వం ప్రజలకి అందిస్తూ ఉన్నది కాబట్టి ఏది వాస్తవం ఏది అబద్ధం అనేది ప్రజలంతా కూడా ఇవాళ చూస్తూ ఉన్నారు వచ్చేటువంటి రోజులు పూర్తిగా ఇవాళ భారతీయ జనతా పార్టీ అని చెప్పి సందర్భంగా భావిస్తూ మరి పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ ఇక్కడ నడుస్తూ ఉన్నాయి రామగుండం నియోజకవర్గంలో అద్భుతంగా పార్టీకి కార్యకర్తల అందరూ కూడా ఇవాళ అండగా ఉండి పార్టీ ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఇంకా గొప్పగా అద్భుతంగా ప్రజలకి భారత ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ ఫలాలని పథకాలని అందించేటువంటి క్రమంలో అందరూ కూడా సైనికుల్లాగా పనిచేయాలని ఈ సందర్భంగా భావిస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి అధ్యక్షురాలకి ఇక్కడ పూర్తిగా మరి ఉండి సహాయ సహకారాలు అందజేసినటువంటి మిత్రులకి పార్టీ కార్యకర్తలకి ఇందులో మరి పాల్గొని మొక్కలు నాటేటువంటి కార్యక్రమంలో ముందున్నటువంటి వాసవి క్లబ్ మిత్రులు అధ్యక్షులకి వారి మిత్ర బృందం అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా ఇవాళ స్వచ్ఛంద సంస్థలు ప్రజలు స్కూలు కాలేజీలకు సంబంధించినటువంటి యాజమాన్యాలు ఇది మనందరి బాధ్యత మొక్కలు నాటడం అనేది మొక్కలు నాటడమే కాదు